ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే అనుదిన వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాన్ని విలువలను పెంచి పెంపొందించగలిగిన మరొక దేవుని వాగ్దానమును విశ్లేషించుటకును ధ్యానించుటకును సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ఛానల్ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ దినదిన వాగ్దానములు అనేకులకు అందించబడులాగున ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా, ఒకవేళ మీరు వింటున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనము. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయుమని చెప్పినప్పుడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వమానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నదో బయలుపరచబడుచున్న సంఘటనలు మనము ఇక్కడ గమనించవచ్చు. మొదటిది అక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే ఆయన అలసిపోయినటువంటి జీవితము. రెండవది, దేవుని యొక్క దూత ఆయనను ధైర్యపరుస్తూ నీ ముందున్నటువంటి సవాళ్లను నువ్వు ఎదుర్కోవడానికి, జయించడానికి నీవు పొందవలసినటువంటి శక్తి. ఈ రెండు విషయాలు జ్ఞాపకము చేయబడుతూ ఉన్నవి. స్నేహితులారా, నేడు దేశములో, ప్రపంచములో, సర్వసాధారణమైనటువంటి కుటుంబంలో కూడా ఎక్కడా చూసినా, ఎవరిని గమనించినా మనిషిని మనిషికి ఉన్నటువంటి సంబంధాలను చూసినప్పుడు ఎంతో భయము, ఆందోళన, నిరాశ, నిస్పృహలకు గురి చేయక తప్పదు. ఎందుకంటే మన కండ్ల ముందు జరుగుతున్నటువంటి సంఘటనలు ఎన్నో ఇలాంటివే జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హింసలు కావచ్చు, దాడులు కావచ్చు, మనం ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, జీవితంలో, కుటుంబంలో, సమాజంలో ఎదురవుతున్నటువంటి విపరీతమైనటువంటి ఆ క్లిష్ట పరిస్థితులు కావచ్చు. ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ఒక నిరాశ, నిస్పృహ, ధైర్యము కోల్పోయే విధంగా ఆ విధంగా బలహీనపరుస్తున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలోనే ఈ ఉదయకాల సమయమున మన జీవితం ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, ఈ సమాజంలో విలువలు భయాందోళన కలిగించడము, లేదా ఈ యొక్క సృష్టి క్రమంలో చూసినప్పుడు అనేకమైనటువంటి ఈ దాడులు, యుద్ధములు, విపరీతమైనటువంటి మానవ విలువలను చంపివేస్తున్నటువంటి, మానవ విలువలను కోల్పోయేటటువంటి జరుగుతున్నటువంటి ఈ ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల వలన ఎంతోమంది జీవితాల్లో దుఃఖానికి, బాధకు అలసిపోయిన నీ పరిస్థితి నుంచి, ఈ సంఘటన నుంచి, ఈ సమస్య నుంచి, ఈ ఇబ్బందుల నుంచి, ఈ దాడుల నుంచి ఎవరు నాకు సహాయం చేస్తారు, ఎవరు నాతో ఉంటారు, ఎవరు నన్ను లేవనెత్తుతారు అనేటటువంటి నిరాశ, నిస్పృహలో ఉన్న, బాధల్లో, సమస్యల్లో ఉన్న, పరిస్థితులు బాగలేవని కృంగిపోతున్న ఈ సందర్భంలోనే దేవుని వాగ్దానము మనతో ఈ విధంగా మాట్లాడుచూ ఉంటున్నది. ఈరోజు దేవుని వాగ్దానమును గమనించినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని, అక్కడ ప్రవక్త జీవిస్తున్నటువంటి జీవన విధానము, అతడు భయముతో గడుపుతున్నటువంటి లేదా ముందుకు సాగలేనటువంటి ఈ పరిస్థితి ఏమైపోతుందో, ఈ భయం నుంచి, ప్రాణభయం నుంచి నేను ఏ విధంగా బయటపడతాను అనేటటువంటి ఆందోళన చెంది అతడు కృంగిపోయినా లేదా అలసిపోయినా లేదా నేను ఒక్కడినే మిగిలిపోయినటువంటి ఆ పరిస్థితికి లోనైనప్పుడు దేవుడు తన దూతను పంపి అతనితో ఈ విధంగా మాట్లాడుచూ ఉంటున్నాడు. అందుకే అక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా దూత రెండవ మారు వచ్చి అతనిని ముట్టి. ఈరోజు నిరాశలో ఉన్నావా, నిస్పృహలో ఉన్నావా, ఏంటి ఈ పరిస్థితులు, ఏంటి నా జీవితము, ఏంటి నా కుటుంబము, ఇలాంటి విపరీతమైనటువంటి కార్యములు ఎక్కడికి మానవ సమాజమును తీసుకొని వెళ్తున్నవి అని ఆందోళన ఉన్న సందర్భంలో దేవుడు తన స్వరమును వినిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో జయించడానికి, ఇదిగో ఎదుర్కోవడానికి, ఇదిగో పరిస్థితులను అర్థం చేసుకొని వాటిలో నుంచి బయటికి ఏ విధంగా రావాలను కావలసినటువంటి శక్తిని పొందుకో అనే మాటలు అక్కడ జ్ఞాపకం చేస్తుంది. అందుకే మనం అక్కడ సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది. నీవు అనుకుంటున్నావు నా పరిస్థితి ఇది, నా జీవితం ఇది, అది. ఈరోజు మనం కూడా ఉదయకాల సమయంలో అయ్యో నా ఆరోగ్యం ఇది, నా జీవితం ఇది, నా ఆర్థిక పరిస్థితులు ఇది, నా కుటుంబ జీవితం ఇది, నా ఉద్యోగ స్థలంలో ఇలాంటి పరిస్థితులు ఏంటి, నేను ఈ విధంగా అని అలసిపోతున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. అలాంటి సందర్భంలోనే దేవుని వాగ్దానం ఏమంటుందంటే, నీ శక్తికి మించినటువంటి ప్రయాణము నీకున్నది. దాన్ని జయించడానికే, దాన్ని ఎదుర్కోవడానికే, దాన్ని సాల్వ్ చేయడానికే, ఆ పరిస్థితిని చక్కదిద్దడానికే ఈ ఉదయకాలము ఒక ఉద్యోగిగా నీకిస్తూ ఉంటున్నాడు, ఒక కుటుంబ పెద్దగా నీకిస్తూ ఉంటున్నాడు, ఒక వ్యక్తిగా మనందరికీ ఇస్తున్నటువంటి ధైర్యము.
నీ శక్తికి మించినటువంటి ప్రయాణము నీకున్నది. ఇదిగో నువ్వు వెళ్ళాల్సినటువంటి, నువ్వు సరిదిద్దాల్సినటువంటి, నువ్వు చేయవలసినటువంటి కార్యములు అనేకములు ఉన్నవి. ఇలాంటి ఆందోళనకరమైన, ఇలాంటి సమస్యాత్మకమైన, ఇలాంటి విలువలను కోల్పోతున్నటువంటి ఈ సమాజములో మనకు శక్తికి మించినటువంటి పనులు మనకు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. అవేమిటి అంటే ఒక నీతిని, ఒక న్యాయమును, ఒక సత్యమును, ఒక ధర్మమును జరిగించేటటువంటి పనులు అనేటివి జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాయి. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మరొక మాట ఏంటంటే, సమస్యలను, బాధలను, దుఃఖములను, హింసలను, ఒంటరితనమును నీవు నేను ఎదుర్కొనుటకు ఇది నా శక్తికి మించినది అని అధైర్యపడుతూ ఓడిపోతున్నటువంటి, అలసిపోతున్నటువంటి బాధకు, దుఃఖానికి గురి చేయబడుతున్నటువంటి ఆ సందర్భంలోనే దాన్ని జయించుటకు, దాన్ని ఎదుర్కొనుటకు మరలా శక్తి పొంది ఇదిగో ఈ దినమును నూతనముగా ఆరంభించు. ఈ దినము కొత్త ఆలోచన ద్వారా, కొత్త నడవడిక ద్వారా, అర్థము చేసుకొని వాటిని ఏ విధంగా జయించాలనే ఆలోచన ద్వారా నువ్వు కార్యములు మొదలుపెట్టు, నీకు విజయము దక్కుతుంది అనేటటువంటి విధంగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, అది ఎలాంటి కృంగిపోయేటటువంటి, అలసిపోయేటటువంటి, నేను ఒక్కనే మిగిలి ఉన్నానయ్యా, నాతో ఎవ్వరు లేరయ్యా, నన్ను కూడా బ్రతకనివ్వడానికి ఇష్టపడతలేరయ్యా, నన్ను ఒంటరిని చేసినారయ్యా, నాకు సహాయం చేసే వారు లేరయ్యా అనేటటువంటి సందర్భానికి గురి చేయబడుతున్నటువంటి వారం ఉండి ఉండవచ్చు. అది నీ ఆరోగ్య పరిస్థితి కావచ్చు, నీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ ఉద్యోగ స్థలంలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కావచ్చు, అధికారుల వలన, నాయకుల వలన ఎదురవుతున్నటువంటి ఇలాంటి సమస్యలు కావచ్చు. ఏది నిన్ను ఏమి చేయలేదు. ఎందుకంటే ఈ రోజును నీవు నూతనముగా ఆరంభించడం మొదలుపెట్టు. నీవు శక్తిని తెచ్చుకొని దాన్ని జయించాలనేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్ళు. దేవుడు విజయాన్ని తప్పక అందిస్తాడు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే స్నేహితులారా, ఈ రోజుల్లో ఒక రోజును మనం అనుభవించాలంటే, ఒక గడియను మనం అనుభవించాలంటే ఎన్నో భయానక పరిస్థితులను, ఎన్నో సమస్యలను, ఎన్నో తప్పుడు విధానాలకు, ఎన్నో ఆందోళన కలిగించే నిరాశ నిస్పృహలకు గురి చేసేటటువంటి పరిస్థితులకు రోజు గురి చేయబడుతూనే వెళ్తూ ఉంటున్నాం. అయినప్పటికీ ఆందోళన చెందకు, వాటిని జయించడానికి ఆలోచన చెయ్యి, కృంగిపోకు, అలసిపోకు అనేది ఈరోజు దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా శక్తికి మించినటువంటి ప్రయాణం కొరకు దేవుని మీద ఆధారపడి ఈ రోజును నువ్వు ఆరంభించినట్లయితే, మనం ఆరంభించినట్లయితే ఆ సమస్యకు పరిష్కారము ఇదిగో ప్రవక్తకిచ్చినటువంటి దేవుడు నీకు నాకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నేడు మానవ పరిస్థితులను చూసినప్పుడు ఎన్నో ఆందోళనకరమైన, దుఃఖకరమైన, ఆయాసకరమైన, ఎందుకు ఏంటి నా పరిస్థితి అనేటటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో మమ్మల్ని ఆదరించగలిగిన, ధైర్యపరచగలిగిన నూతన శక్తిని, నూతన ఉత్సాహమును, పనుల పట్ల, లక్ష్యం పట్ల మళ్ళీ మమ్మల్ని మేము పునర్నిర్మించుకునే ఆలోచనలు ఇవ్వగలిగినటువంటి మాటను అందించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కృంగిపోతున్నా, అలసిపోతున్నా, హింసలకు గురి అవుతున్న, దాడులకు గురి చేయబడుతూ ఉంటున్న, ఒంటరితనానికి, కుటుంబము వెలివేసినటువంటి పరిస్థితులకు గురి అవుతున్న వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను బలహీనతలను సరిదిద్దండి. కావలసినటువంటి శక్తిని, సామర్థ్యమును, ఆ ఎదుర్కొనుటకు కావలసిన విశ్వాసమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యములతో ఉన్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించి, దీవించి, ఆశీర్వదించి, ఇది నా జీవితంలో జరగాలి అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో దాన్ని జరిగించి మహిమ పొందుమని, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలను నీ సన్నిధి నుంచి మరి యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.